ఫ్రెండ్స్, Telangana Shakuntala గారు నటించిన telugu సినిమాలు చెప్పుకుందాం. ఫ్రెండ్స్, 1951 కొంపల్లిలో జన్మించారు. 2014లో Telangana Shakuntala గారు మరణించారు. ఫస్ట్ మూవీ మా భూమి 1979, 1980 కుక్క, 1983 మూడు మూళ్ళు, 1987 ఆహనా పెళ్ళంట, 1990 20వ శతాబ్దం, 1991 సీతారామయ్య గారి మనవరాలు, 1994 ఎర్ర సైన్యం, 1996 కూలన్న, 1997 ఉసై రాములమ్మ మూవీ, 1998 గణేష్ మూవీ, 2000 సమ్మక్క సారక్క, 2001 పండంటి సంసారం, 2001 నువ్వు నేను, 2001 భద్రాచలం మూవీ, 2002 కొండవీటి సింహాసనం, 2002 చంద్రవంశం, 2002 నీతో చెప్పాలని, 2002 తప్పు చేసి పప్పుగూడు, 2002 ఊరు మనదిరా, 2002 సొంతం, 2002 ఇంద్రా మూవీ, 2002 నీ స్నేహం, 2002 సందడే సందడి, 2003 అమ్మ మీద ఒట్టు, 2003 అభిమన్యు, 2003 వీడే, 2003 విష్ణు, 2003 శంభు, 2003 గంగోత్రి మూవీ, 2003 చార్మినార్ మూవీ, 2003 పెళ్ళాంతో పనేంటి, 2003 సింహాచలం మూవీ, 2003 ఒక్కడు, 2003 తొలిచూపులోనే, 2004 అడవి రాముడు, 2004 దొంగ దొంగది, 2004 ప్రేమించుకున్నాం పెళ్ళికి రండి, 2004 పల్లకిలో పెళ్లి కూతురు, 2005 ఒరే పండు, 2005 ఒక్కడే మూవీ, 2005 ఎవడిగోల వాడిది, 2005 సదా మీ సేవలో, 2006 లక్ష్మీ మూవీ, 2006 రాజాబాబు, 2006 శ్రీకృష్ణ 2006, 2006 ఒక వి చిత్రం, 2006 వాళ్ళిద్దరి వయస్సు 16, 2006 సైనికుడు, 2006 అన్నవరం, 2007 ఆదివారం ఆడవాళ్ళకు సెలవు, 2007 దేశముదురు, 2007 లక్ష్మీ కళ్యాణం, 2007 జులై, 2007 వియ్యాలవారి కయ్యాలు, 2007 దుబాయ్ సీను, 2007 నవవసంతం, 2008 మల్లెపువ్వు, 2008 జాబిలమ్మ, 2008 అంకుశం, 2008 కుబేరులు, 2008 సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళం, 2008 గోరింటాకు, 2009 తొర్నాయ్, 2009 Bendu Apparao, 2009 current, 2009 Kavi, 2009 Nirnayam, 2009 ఆ ఆ ఈ ఈ, 2009 ఎవరైనా ఎప్పుడైనా, 2009 మస్కా, 2010 మా నాన్న చిరంజీవి, 2010 నమో వెంకటేశ, 2010 బ్రహ్మలోకం టు యమలోకం, 2010 ఒక్క క్షణం, 2010 కిరణ్ బేడి, 2010 కొమరం భీం, 2010 చాప్టర్ 6, 2010 శివంగి, 2010 బిందాస్ movie, 2010 Ranga the Donga, 2010 Neeku Naaku, 2010 glamour movie, 2010 Kathi, 2010 Burudi movie, 2010 Panchakshari movie, 2010 happy హ్యాపీగా, 2011 రాజన్న మూవీ, 2012 ఈ వేసవిలో ఒక ప్రేమ కథ, 2012 Guruvaram movie, 2012 all the best, 2012 people's war, 2013 నా అనేవాడు, 2013 అమ్మ ఎల్లమ్మ, 2013 రాయలసీమ ఎక్స్ప్రెస్, 2013 జబర్దస్త్ movie, 2013 sound party, 2013 Nirbhaya Bharatam, 2013 ఏమైంది ఈవేళ, 2013 చండీ, 2014 పాండవులు పాండవులు తుమ్మెద, 2014 మల్లిగాడి బీరేజ్, 2014 భీమవరం బుల్లోడు మూవీ, 2014 రాజ్యాధికారం మూవీ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏది కావాలో ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్లో మూవీ కంటెంట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. Please subscribe my channel.